అందరికీ నమస్కారం గత వారం రోజుల నుంచి అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ప్రధానంగా పెద్దల సభ అంటే కేంద్ర స్థాయిలో అయితే రాజ్యసభ రాష్ట్ర స్థాయిలో శాసన మండలి ఇక్కడ అందరూ కూడా కొంత గౌరవ మర్యాదలు కలిగినటువంటి సమాజంలో పెద్దలైనటువంటి వారిని ప్రజాస్వామ్యంలో డైరెక్ట్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి గెలవలేనటువంటి ఒక పెద్ద మనుషుల్ని రాజ్యసభకు కానీ ఇటు కౌన్సిల్కి కానీ పంపించడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది మరి అలాంటి పరిస్థితుల్లో పెద్దల సభలో ఉన్నటువంటి సభ్యులే వారికి ఉన్నటువంటి గౌరవాన్ని పక్కన పెట్టి ఇటీవల కాలంలో వారు పార్టీలు ఫిరాయిస్తున్నటువంటి తీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా నమ్మి వారందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చినప్పుడు పార్టీ వారిని గౌరవించినప్పుడు అలాంటి పార్టీకి మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేస్తూ ఈరోజు పార్టీ ఫిరాయించడం అన్నది ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు మరి ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కు ముందు అనేక హామీలు ఇచ్చారు మీరు అందరూ కూడా గమనించే ఉంటారు ఆ హామీలు ఏదీ కూడా నెరవేర్చలేక ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇలా అవతల పార్టీలో ఉండే వాళ్ళని ప్రలోభ పెట్టి వారందరినీ లాక్కొని ప్రజల యొక్క మనస్సుల్ని కాన్సన్ట్రేషన్ని డైవర్ట్ చేసే క్రమంలో ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా అలాంటి పద్ధతులు ఆయన చేస్తూ ఉండడం అలవాటు మరి అందులో భాగంగా ఈరోజు ఆయన ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఫెయిల్ అవుతూ ఉన్నారు ఈరోజు ప్రజల్లో తల్లికి వందనం అంటే బిడ్డలను చదివించుకునేటప్పుడు ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు గతంలో ఒక తల్లికి పదిహేను వేలు ఇస్తే ఈరోజు ప్రతి బిడ్డకి నేను పదిహేను వేలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం తీసుకుని వచ్చారు ఈరోజు ఆ తల్లులందరూ కూడా ఆ పదిహేను వేల రూపాయలు ఇస్తే బిడ్డలను చదివించుకోవాలన్న ఆలోచనతో వారందరూ కూడా ఆశగా ఎదురుచూస్తూ ఉన్నారు కానీ వారి ఆశలు ఎక్కడా కూడా నెరవేరే పరిస్థితి కనిపించట్లేదు అలానే సుమారుగా రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలు మహిళలు కానీ వీరందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారన్నప్పుడు ఆశగా వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు మరి ఈరోజు ఆడబిడ్డ నిధి ఎలా పోయిందో అర్థం కావట్లా అలానే మన రాష్ట్రం రైతుల మీద ఆధారపడినటువంటి రాష్ట్రం వ్యవసాయం మనకు యొక్క ప్రధానమైనటువంటి పంట మరి రైతన్నలకు అందరికీ కూడా గతంలో రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నప్పుడు ఆశగా ఆ రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు మరి ఈరోజు ఆ రైతు భరోసా ఎప్పుడు వస్తుందా అని రైతన్నలందరూ కూడా ఒక పక్క పంట వేసుకునే క్రమంలో ఎదురు చూస్తూ ఉంటే ఎక్కడ కూడా రైతన్నకి భరోసా కనిపించట్లేదు అండ కనిపించట్లేదు అలానే నిరుద్యోగ భృతి సుమారుగా పదిహేను లక్షల మంది యువత నిరుద్యోగులుగా నిరుద్యోగ భృతి చంద్రబాబు నాయుడు ఇస్తారన్నప్పుడు వారందరూ కూడా ఆశగా అధిక శాతం మంది చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేస్తే ఈరోజు ఆ నిరుద్యోగ భృతి గురించి ఆలోచన చేస్తున్నట్లుగా కూడా కనిపించట్లా అలానే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్పారు ఉన్న ఉద్యోగాలు కొత్తగా ఇచ్చే ఉద్యోగాలు దేవుడికి ఎరుపు అనేక మంది సుమారుగా ఏ రాష్ట్రంలో కూడా మనం చూసుండము అధికారంలోకి వచ్చిన మొదటి మూడు నెలల్లోనే సుమారుగా మూడు లక్షల మందిని నిరుద్యోగులను కొత్తగా తయారు చేసినారు అంటే వాలంటీర్లు ఉన్నారు వారందరికీ కూడా నేను పదివేల రూపాయలు ఇచ్చి వారిని కొనసాగిస్తానని చెప్పి రెండు లక్షల ముప్పై వేల మంది వాలంటీర్లు అందరినీ కూడా ఈరోజు నడి రోడ్డు మీద నిలబెట్టారు అలానే అనేక మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా ఈరోజు తీసేస్తా సుమారుగా ఇప్పటికీ మూడు లక్షల మందిని నిరుద్యోగులుగా కొత్తగా తయారు చేసినటువంటి ఘనత నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండుండదు మన రాష్ట్రంలోనే ఆ విధంగా ఏర్పడి ఉంటుంది అలానే ఉచిత బస్సు ప్రయాణం అన్నారు అలానే ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు ఇలా అనేకమైనటువంటి పథకాలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏ ఒక్క పథకం కూడా వారికి ఆశ వాళ్ళ వాళ్ళ ఆశలకి అమలు చేయకుండా ఈరోజు వారందరినీ కూడా నడి రోడ్డు మీద నిలబెట్టి ఈ ప్రలోభాలకి గురిచేసి ఈ ఎమ్మెల్సీలనైతేనే అయితే రాజ్యసభ ఎంపీలు అందరినీ కూడా తమ పార్టీలోకి తీసుకునే దాని మీద కాన్సన్ట్రేషన్ పెడుతూ కొన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు చేయడం అన్నది ఎంత దురదృష్టమో అందరూ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇలా మోసం చేసిన వారిని కానీ నమ్మినటువంటి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టినటువంటి నాయకుల్ని ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా వారిని విశ్వసించడం అన్నది ప్రజలు ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా చూడడం మనం ఇలాంటిది చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా నాయకులు కానీ ఆ విషయాన్ని తెలుసుకోవాలి ఎక్కడైనా చరిత్రలో నమ్మక ద్రోహం చేసినటువంటి వారికి ఒక మళ్ళా భవిష్యత్తు ఉందా లేదా అనేది కనుక చూసుకుంటే లేదనే ప్రతి ఒక్కరు కూడా చెప్పచ్చు ప్రధానంగా ఈరోజు ఇక్కడ మనకు వచ్చేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ నా మైనారిటీ అని చెప్పి వాళ్ళ యొక్క గొంతుక ఇటు శాసన మండలిలో కానీ అట్లా పార్లమెంట్లో కానీ వినిపించాలన్న ఆలోచనతో అనేక మందిని వారి యొక్క స్థాయిని కూడా అంటే వారి వారు ప్రజాక్షేత్రంలో గెలవకపోయినా కూడా వారందరినీ దగ్గరికి తీసుకొని వారి అటు ఎమ్మెల్సీలుగా అటు రాజ్యసభ ఎంపీలుగా ఇచ్చినటువంటి గణపతి జగన్మోహన్ రెడ్డి గారిది జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి ఒకరికి ఒక మాట చెప్తే చేయాలి ఎంత కష్టం వచ్చినా కూడా అతనికి అండగా నిలబడాలి అని ఆలోచించేటువంటి గొప్ప మనసు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేక మందికి ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవల కాలంలో మనం తీసుకుంటే బీద మనకి కళ్యాణ్ చక్రవర్తి ఆయన ఎమ్మెల్సీగా నా సహచరుడు నాతో పాటు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారు ఈరోజు పార్టీ మారడం కూడా జరిగింది నేను ఈ సందర్భంగా రెండు మాటలు మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాను వారి తండ్రి బల్లి దుర్గా ప్రసాదరావు గారు గూడూరులో ఒక మంచి పొలిటీషియన్ ఒక పెద్ద మనిషి తరహా పాలిటిక్స్ చేసినటువంటి వ్యక్తి టీడీపీకి ఆయన చేసినటువంటి సేవలు అందరూ కూడా చూసుంటారు సుమారుగా ముప్పై సంవత్సరాల పాటు ఆయన టీడీపీకి సేవలు చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన్ని టీడీపీ ఏ విధంగా కూడా పట్టించుకోకుండా ఆయన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి కరెక్ట్గా ఒక్క నెల రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క దుర్గాప్రసాదరావు గారి యొక్క సేవల్ని గుర్తించి దగ్గరికి తీసుకొని ఆయనకి ఎంపీ టికెట్ ఇవ్వడంతో పాటు అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా తిరుపతి ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపెయిన్ చేయడం కూడా జరిగింది దానివల్ల ప్రసాదరావు దుర్గా ప్రసాదరావు గారు సుమారుగా రెండున్నర లక్ష ఓట్ల మెజార్టీతో ఆయన గెలవడం కానీ ఎంపీ కావడం కూడా జరిగింది అయితే దురదృష్టవశాత్తు ఆయన మరణించిన తర్వాత వాళ్ళ కుమారుడు బల్లి కళ్యాణ్ చక్రవర్తికి వయసు తక్కువైనా కూడా ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం కానీ అలానే వాళ్ళ మనకి టీటీడీలో ఒక బాధ్యత ఇవ్వడం కానీ అలానే బల్లి కళ్యాణ్కి వైస్ చైర్మన్గా కూడా ప్యానల్ వైస్ చైర్మన్గా కూడా ఇవ్వడం కూడా జరిగింది ఇట్లా బల్లి కళ్యాణ్ని ఆదరించిన తీరు కానీ ఎప్పుడైనా కూడా వీరు బల్లి కళ్యాణ్ కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఎప్పుడూ ఆప్యాయంగా చూడడం వీళ్ళు ఏదడిగినా కూడా ఆయన చాలా సంతోషంగా మాట్లాడడం కూడా జరిగేది అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అధికారం కోల్పోగానే వెంటనే పార్టీని ఫిరాయించడం అన్నది అంత గౌరవం కాదేమోనని నేను ఆయనకి సూచిస్తూ ఉన్నాను అలానే రావు గారు ఆయన ఒక పెద్ద మనిషిగా నాకు ఆయన అంటే కూడా చాలా గౌరవం కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన టీడీపీ తరఫున కంటెస్ట్ చేసిన తర్వాత పార్టీ టీడీపీ ఓడిపోయిన తర్వాత టీడీపీ సుమారుగా ఇరవై సంవత్సరాల పాటు రావు గారు పనిచేస్తున్నారు అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత ఒక బీసీలో ఒక మంచి లీడర్గా బీదా మస్తాన్ ఎలివేట్ చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు బీదా మస్తాన్ ధావన్ దగ్గరకు తీసుకొని తీసుకున్న వెంటనే ఆయనకు రాజ్యసభని ఇవ్వడం కూడా జరిగింది అలా ఆయన్ని ఎలివేట్ చేయడం కానీ మోపిదేవి వెంకటమ్మ గారిని కానీ మోపిదేవి వెంకటమ్మ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందు రాజశేఖర రెడ్డి గారు ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం కానీ అలానే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి ఆ తర్వాత రాజ్యసభకు పంపించడం కానీ ఇలా అనేకమైనటువంటి పదవులు మోపిదేవి వెంకటమ్మ గారికి ఇచ్చారు అలానే పోతులు సునీతమ్మకి ఆమెను కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో టీడీపీ తరఫున కంటెస్ట్ చేసిన తర్వాత ఓడిపోయిన తర్వాత మన పార్టీ అధికారంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెను దగ్గరకు తీసుకోవడం కానీ ఆమెకు ఒక ఎలివేషన్ ఇవ్వడం కానీ ఎమ్మెల్సీగా ఆమెను కొనసాగించడం కానీ ఇవన్నీ కూడా మీరు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఒకటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల్లో ఎవరైనా ఒక మంచి లీడర్స్ ఉన్నారంటే వారిని దగ్గరికి తీసుకొని వారికి అనేకమైనటువంటి పదవులు ఇచ్చి వారి యొక్క గొంతుని ఆ సామాజిక వర్గాల యొక్క గొంతుని చట్టసభల్లో వినిపించేలాగా వారిని ప్రోత్సహించినటువంటి తీరు అని చెప్పాలి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో కష్టపడిన వాళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత ఉండదని వాళ్ళే చెప్తూ ఉంటారు ఆ పార్టీ వాళ్ళే చెప్తూ ఉంటారు అలాంటిది వైఎస్ఆర్సీపీలో ఒక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారితో కమిట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఒక మంచి లీడర్ అని గుర్తింపు తెచ్చుకుంటే వారికి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం అద్భుతం సో ఆ క్రమంలోనే వీరందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలివేట్ చేసిన తర్వాత ఈరోజు వీరందరూ కూడా అధికారం పైన కేవలం మూడు నెలలకే ఈరోజు వీరందరూ కూడా పార్టీ మారుతున్నటువంటి తీరు కానీ వీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట చెప్పగలరా జగన్మోహన్ రెడ్డి గారు వీరందరినీ కూడా ఎంత చక్కగా ఎంత ఆదరించినారు ఎంత వీరందరికీ కూడా ప్రోత్సహించినారు అన్నది వాళ్ళ మనస్సాక్షికి తెలుసు మరి అలాంటిది ఈరోజు ఎలాంటి సమయంలో అక్కడ కేవలం మూడు నెలలు కూడా తిరక్కుముందే అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీని వదిలిపెట్టి ఈరోజు వీళ్ళందరూ కూడా పార్టీ మారుతా ఉన్నారంటే ప్రజలు ఏ విధంగా వీళ్ళని అర్థం చేసుకోవాలన్నది మీరు అందరూ కూడా గమనించాలి అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత కొంతమంది అధికార పార్టీలోకి మారుతారు వాళ్ళు చెప్పేటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మేము పార్టీలో మేము మమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకి మేము సేవ చేయాలన్నా మా ప్రాంతం యొక్క అభివృద్ధి అధికార పార్టీ సహకరించాలన్నా మేము పార్టీ మారాల్సి వస్తుందని చెప్పి చాలామంది చెప్తా ఉంటారు సరే వాళ్ళు చెప్తే చెప్తారు వీళ్ళు ఎమ్మెల్సీలుగా రాజ్యసభ ఎంపీలుగా ఉన్నప్పుడు వీళ్ళని ఏ ప్రజలు ఎన్నుకున్నారు ఏ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం వీళ్ళు వీళ్ళు పార్టీలు మారుతూ ఉన్నారు దీనికి సమాధానం చెప్పగలగాలి ఎందుకు పార్టీ మారుతున్నారు ఏ ఉద్దేశంతో పార్టీ మారుతూ ఉన్నారు ఏ ప్రాంత అభివృద్ధి కోసం పార్టీ మారుతూ ఉన్నారు ఏ ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఏ ప్రజల యొక్క సంక్షేమం కోసం వీళ్ళు పార్టీలు మారుతూ ఉన్నారు అనే సమాధానాన్ని వీళ్ళు చెప్పగలిగితే తప్పకుండా ఎట్లాంటి ఆన్సర్ కూడా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే పరిస్థితి ఉండదు సో ఇట్లా కేవలం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటూ ఈ పార్టీలు ఫిరాయింపులను వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉన్నారు ఇంకొకరు కూడా మీరు గమనించాలి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్య ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు నా దగ్గరికి వచ్చే వాళ్ళందరినీ కూడా నేను రిజైన్ చేసి నా పార్టీలోకి రమ్మని చెప్పి చెప్తా ఉన్నానని చెప్పి చెప్తా ఉన్నారు ఇది ఎంత హాస్యాస్పదం అంటే ఇప్పుడు మీరు ఎవరైతే ఈ ఎమ్మెల్సీలు అందరూ ఉన్నారో వీళ్ళు ఎమ్మెల్యేల ద్వారా ఎన్నుకోబడిన ఎమ్మెల్సీలను మాత్రమే చూస్ చేసుకొని రాజీనామాలు చేయిస్తూ ఉన్నారు అదేవిధంగా ఎంపీలు కూడా ఎమ్మెల్యేలు ఎన్నుకోబడినటువంటి ఎంపీలు ఎమ్మెల్యేల దగ్గర వీళ్ళకి సంఖ్యాబలం ఉంది కాబట్టి వాళ్ళని రాజీనామా చేయించి తన పార్టీ ఖాతాల్లో వేసుకోవడానికి వారందరి దగ్గర రాజీనామాలు చేయిస్తూ ఉన్నారు అదేవిధంగా ఇక్కడ మనం వైజాగ్లో తీసుకుంటే మన కార్పొరేటర్స్ మేళ్లను తీసుకున్నారు మొన్న ఒంగోలులో తీసుకుంటే కార్పొరేటర్లు మేళ్లను తీసుకున్నారు అనేక మంది ఎంపీటీసీలు జడ్పీటీసీలు తీసుకుంటా ఉన్నారు వీరందరినీ కూడా మీరు రాజ రాజీనామాలు చేయించి తీసుకోవాలనే ఆలోచన మీకు ఎందుకు రాలేదు ఇక్కడ మీరు రాజీనామాలు చేస్తే గెలవలేరు అలానే బొత్స సత్యనారాయణ గారు స్థానిక సంస్థల నుంచి ఆయన ఎమ్మెల్సీగా ఆయన మొన్న కంటెస్ట్ చేసినారు అక్కడ మీరు ఎందుకు పోటీలో పెట్టలేకపోయినారు అక్కడ గెలవలేమని అంటే మీరు అవకాశం ఉండే దగ్గర మాత్రం రాజీనామాలు చేసి మీ ఖాతాలో వేసుకునేదానికి రాజ్యసభ అదేవిధంగా ఎమ్మెల్సీలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని ఏర్పాటు చేసి కష్టార్జితంతో గెలిపించినటువంటి ఎమ్మెల్యేల ద్వారా వీళ్ళందరూ కూడా ఎన్నుకోబడితే వాటిల్ని మాత్రం ఈరోజు మీరు రాజీనామాలు చేయించి మీ పార్టీ ఖాతాల్లోకి వేసుకుంటా అడ్డదారినం చాలామంది స్థానిక సంస్థల సభ్యులను కానీ వీరందరినీ కూడా పార్టీలకు రాజీనామాలు చేయించకుండా మీరందరినీ వాళ్ళని చేర్చుకునే దాంట్లో మీ యొక్క ద్వంద్వ నీతి ఇక్కడ అర్థమవుతూ ఉంది ఎప్పుడైనా కూడా ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు ఒక స్టాండ్ మీద వెళ్ళాలి ఎస్ నేను తీసుకుంటానని చెప్పండి తీసుకోండి అంతేగాని నేను రాజీనామా చేస్తే నేను ఆ పార్టీలోకి తీసుకుంటానని అక్కడ చెప్పడం ఇక్కడేమో ఇంకొక దగ్గరికి వచ్చేటప్పుడు ఇంకొక మాట చెప్పడం ఇవన్నీ కూడా గౌరవం కాదు నేను చాలా జూనియర్ని రాజకీయాల్లో నేను ఒక సంవత్సరం క్రితం మాత్రం రాజకీయాల్లోకి వచ్చినాను జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలు నచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఉన్నాను మీరు అందరూ సీనియర్స్గా చెప్పేటప్పుడు మాలాంటి వాళ్ళకు ఒక ఆదర్శంగా ఉండాల చెప్పేటప్పుడు ఈ ప్రస్తుత రాజకీయాలన్నీ కూడా ఒక ఆదర్శనీయంగా ఉన్నాయి ఒక స్ఫూర్తినిచ్చే రాజకీయాలు అని చెప్పి ఒక అవగాహనకు రావాలి అంతేగాని ఈ రోజు ఒక మాట చెప్పడం ఇంకొక ప్రాంతంలో ఇంకొక మాట చెప్పడం పూటకు ఒక మాట చెప్పే విధంగా ప్రవర్తించినప్పుడు రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాల్లో పెట్టే పరిస్థితి కూడా వస్తాయని మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను ఒక్కసారి అందరికీ కూడా మనవి చేసుకుంటా ఉన్నాను ఒకసారి మీరు ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే కమిట్మెంట్ ఉండే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి పదవి కూడా అబద్ధం చెప్పమంటే చెప్పలేడు ఒక మాట అతని దగ్గరికి వెళ్ళినా కూడా నేను నీకు చేస్తానంటే చేస్తాడు చేయలేనని చెప్తే చేయలేడు అటువంటి ఒక కమిట్మెంట్ ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడైనా కూడా మేము వెళ్తే నేను ఒక సంవత్సర కాలంలో అనేక పర్యాలు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను ఎప్పుడైనా కూడా నేను ప్రజల సమస్యలను దగ్గరికి తీసుకెళ్లేవాడిని ఇష్టపడేవాడు ఆయన చెప్పినటువంటి ఏ విషయాలైనా కూడా వెంటనే తీసుకొని వాటన్నిటిని కూడా అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది అట్లా ప్రజల గురించి ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తులు ఆయన తప్పకుండా దగ్గరికి తీసుకుంటాడు అలాంటి ఒక లీడర్ దగ్గర పనిచేసే అవకాశం కలిగినందుకు నేను ఎప్పుడు కూడా భగవంతునికి నేను నాకు ఒక మంచి జన్మనిచ్చినాడని అనుకుంటాను అలాంటి ఒక లీడర్ దగ్గర పనిచేసే అవకాశం మీ అందరికీ కలిగినప్పుడు మీరు ఈ కష్టమైనటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజల కోసం కష్టపడ్డాడో ఈ నాలుగు రోజులు కనుక మనం ఆయన కోసం కష్టపడితే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది ఆ భవిష్యత్తులో ఆయన నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి అవకాశం కలిగే అవకాశం ఉంటుంది అలా కాకుండా ఆయన అధికారం కోల్పోయిన కేవలం మూడు నెలలకే మనమంతా పార్టీలు మారి ఆయనకి ద్రోహం చేసే పరిస్థితికి ఏర్పడినప్పుడు తప్పకుండా ప్రజలు కూడా రేపొద్దున ఏ ఒక్కరిని విశ్వసించే పరిస్థితి ఉండదని నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ నేను మీరు చెప్పేది మీడియా ద్వారా కొంత మీడియా ద్వారా నేను కొంత విన్నాను పూర్తిగా అధికారికంగా అయితే వినలేదు కానీ ఏదైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను ఈ చిన్న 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 వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలని మనము అడ్డం పెట్టుకొని వారందరినీ కూడా పార్టీలు మార్చుకోవడం అన్నది తప్పు ఇది ఎక్కడ కూడా ఇక్కడ కానీ ఎక్కడ కూడా ఈ సంప్రదాయం అన్నది సరైనది కాదని నేను మీ ద్వారా తెలియచేస్తూ ఉన్నాను ఇది అఫిషియల్గా వచ్చినప్పుడు దాని మీద స్పందిస్తాను ఒకవేళ అది అది జరిగితే కూడా అది పొరపాటుని నేను ఆ విధంగా చేయకూడదని నేను అందరికీ కూడా తెలియచేస్తా ఉన్నాను ఎప్పుడు కూడా ఒకటమ్మ నన్ను చూసా లేకపోతే ఇంకొక ఎమ్మెల్సీని చూసో ఇంకొక ఎంపీని చూసో పార్టీలకి మనుగడ కానీ పార్టీలు అధికారంలోకి రావడం కానీ ఉండదు తప్పకుండా మేమంతా కూడా ప్రజలు కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ మీద మాత్రమే ఓటు వేయడం అన్నది జరుగుతుంది సో మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాత్రమే మేము ఫాలో కావడం కానీ జరుగుతుంది ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ని చూసే ఎలక్షన్స్లో కూడా ఓటు వేయడం జరుగుతుంది కాబట్టి ఒక నాయకుడు వచ్చినా పోయినా అది వాళ్ళ క్రెడిబిలిటీకి సంబంధించినటువంటి అంశమే కానీ పార్టీ పరంగా వచ్చేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిలో ఉండే నిబద్ధత కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి గుండె ధైర్యం కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పట్ల ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు వెళ్ళే తీరుని నచ్చే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉండే ఏ లీడర్నైనా కూడా నమ్మే పరిస్థితి ఉంటుంది తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ కూడా పాజిటివ్ పాయింట్స్ అని తెలియజేస్తూ ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ కూడా ఒక ఇంకా కూడా సానుభూతిని కలిగించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎంగా చేసుకోవాలనే కోరిక ప్రజలందరిలో కూడా ఈరోజు కలుగుతూ ఉంది ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా కూడా బెదిరించలేవు ఏ విధంగా కూడా అతను ఇబ్బంది పెట్టలేవు రాబోయే రోజులు తప్పకుండా కూడా వైఎస్ఆర్సీపీ ఇవని నేను గంట పదంగా మీ అందరికీ కూడా తెలియచేయగలను నా పరిస్థితి నేను ఒకటి చెప్తాను నేను కొంతమంది చెప్తుంటారు ప్రాణం ఉండేంత వరకు అని పెద్ద పెద్ద మాటలు నేను అలా చెప్పను కానీ రాజకీయాల్లో ఉన్నంత వరకు రాజకీయాల్లో ఉండాలనుకున్న అన్న ఉండాలనుకునే రోజు వరకు నేను వంద శాతం వైఎస్ఆర్సీపీతోనే ఉంటాను జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తాను జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి అడుగులో కూడా సంతోషపడుతూ ఆయన కోసం నేను కష్టపడతాను ఇది నా రాజకీయంగా నేను ఉండాలనుకున్న రోజులు మాత్రం ఈ మాటకి వంద శాతం కట్టుబడి ఉంటాను